కాకినాడ జిల్లా కోటనందూరులో ప్రముఖ వ్యాపారవేత్తలు వెలగా రంగనాయకులు, వెలగా కృష్ణారావులు పండగ వాతావరణంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, చింతకాయల అయ్యన్న పాత్రుడు, తుని తెలుగుదేశం అభ్యర్థి యనమల దివ్య, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ యనమల కృష్ణుడు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వీరిని వేలాది మంది కార్యకర్తలు గ్రామ పొలిమేరల్లో భారీ గజమాలతో ఘనస్వాగతం పలికి భారీ ర్యాలీ నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రాయ్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. పార్టీ కార్యాలయాన్ని యనమల రామకృష్ణుడు, దివ్య, వెలగ రంగనాయకులు, వెలగ కృష్ణారావులు ప్రారంభించారు. మండల పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజాబాబు అధ్యక్షతన జరిగిన ఈ భారీ బహిరంగ సభలో మాజీ మండలాధ్యక్షుడు దంతులూరి చిరంజీవి రాజు హోస్ట్గా వ్యవహరించారు. మొదటిగా యనమల కృష్ణుడు మాట్లాడుతూ సూపర్ 6 పథకాలు, బీసీ డిక్లరేషన్ వివరాలు ప్రజలకు వివరించారు. మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పాలన ప్రజలకు వివరిస్తూ నిప్పులు చెరిగారు. టీడీపీ జనసేన అభ్యర్థి యనమల దివ్య మాట్లాడుతూ తన తండ్రి రామకృష్ణుడు ఆశయాలకు అనుగుణంగా ఈ నియోజకవర్గానికి సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించాలని కోరారు. రామకృష్ణుడు మాట్లాడుతూ వెలగ రంగనాయకులు, కృష్ణారావు, స్వరూప్లు పార్టీలో జాయిన్ కావడం చాలా ఆనందదాయకమని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలని, ప్రజలకు చెందవలసిన సొమ్మును నాయకులు దోచుకుంటున్నారని, సరైన నాయకులను ఎన్నుకోకపోతే ప్రజలు నష్టపోతారని, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీలు నష్టపోతారని వివరించారు.
చేసినందుకు మన తెలుగుదేశం పార్టీ తరఫున సోదర తల్లిదండ్రులు కూడా నా స్వాగతం తెలియజేసుకుంటూ, మరి ఈ విధంగా మనందరం కూడా ఇంకొకసారి కానీ అవకాశం ఇచ్చే ఇప్పటికే రాష్ట్రం నాశనం అయిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీకి అవకాశం ఇవ్వకూడదు. ఆవేళ మనం ఇతను చేసే పని ఏంటంటే, ఇంకెవరు ఇక్కడ ఉన్నారు, అయ్యన్న పార్టీ గారిని జైల్లో పెట్టారు, అచ్చెన్నాయుడు గారిని జైల్లో పెట్టారు, యనమల రామకృష్ణ గారి మీద కేసు పెట్టారు, కొల్లు రవీంద్ర మీద కేసు పెట్టారు, ఆఖరికి చంద్రబాబు నాయుడు కూడా జైల్లో పెడితే గానీ నిద్ర పట్టినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు ఈ అన్యాయం చూసి ఈ రాష్ట్రంలో సీటు ఓటు చీల్చకుండా తెలుగుదేశం పార్టీని మన మద్దతు అధికారంలో తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రోజు జన సైనికులందరినీ కూడా మనకు అప్పచెప్పారు. మరి జన సైనికులతో కూడా మనం ప్రతి అడుగు జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ భేదం లేకుండా రెండు రెండు కళ్ళలో భావించి సోదర భావంతో మనందరం కలిసి పనిచేయాల్సిన బాధ్యత ఉంది. సోదరులారా, ఎక్కడైనా చిన్న చిన్న తేడా ఉంటే మా దృష్టి తీసేయండి, అది సరిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. స్థానిక నాయకులతో చర్చించే మీరు ఏ కార్యక్రమం చేసినా ఒకటి తీసుకొస్తే రెండోటి పోయేలా కాదు. స్థానిక నాయకులు ఇష్టపడి వారితో మాట్లాడి వారితో చర్చించి పార్టీలో కలపాల్సిన బాధ్యత మీ అందరూ ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు మీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ.
అలా కొడతా ఉన్నారు. వద్దు, రిస్క్ తీసుకోవద్దు, రిస్క్ వద్దు, ప్రజల ప్రాణాలతోటి అభివృద్ధి ఆస్కారం అడగద్దని చెప్పాను. నేను స్టేజ్ మీద చెప్పాను. రామకృష్ణ గారు ఉన్నారు లేదు ఆ రోజు నన్ను విజయవాడలో ఏం చెప్పాను తెలుసా? రావణాసురుడు చంపడానికి రాముడు వెళ్ళాడండి. రాముడు బాణంతో కొట్టేయలేడండి, చంపేయలేడు. రాముడు దేవుడు కదా. ప్రతి గ్రామాల్లో రామాలయం ఉంటుంది మన దేవుడు. మరి రాముడు బాణంతో కొడితే రావణాసురుడు చచ్చిపోడండి, చచ్చిపోతాడు దేవుడు కాబట్టి. కానీ చెప్పలేదే, చెప్పలేదు. ఆంజనేయుడు సహాయం తీసుకున్నాడు, కోతి సహాయం తీసుకున్నాడు, ఉడత సహాయం తీసుకున్నాడు, ఆ తమ్ముడు విభీషణుడు సహాయం తీసుకున్నాడు. ఇది అందరూ సహాయం తీసుకుని ఆఖరికి రాంబాణంతో కొడితే సత్యం దుర్మార్గుడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మనందరం కలిసి ఈ దుర్మార్గుడికి రాజకీయ సమాధి కట్టి ఈ రాష్ట్రానికి విముక్తి కలిగించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు. దాంట్లో భాగంగానే దివ్య గారికి ఈనాడు సీట్ వచ్చింది. అంటే అది వచ్చిన తర్వాత ఇంచుమించు తిరుగుతూనే ఉన్నారు. దివ్య ఇంటింటికి తిరుగుతూ ఉంది, అందరు ఆశీర్వచనాలు తీసుకుంటున్నారు. రాజకీయాలతో ప్రమేయం లేవు, గ్రూపులతో ప్రమేయం లేవు. ఈనాడు ఉండేటువంటి పరిస్థితి అంతా కూడా మన అయ్యన్న పాత్రుడు గారు చాలా చక్కగా చెప్పాడు. అయ్యన్న పాత్రుడు గారు చెప్పిన వాటిలన్నింటినీ కూడా ఏకీభవిస్తున్నా. కొద్దిగా అంటే అయ్యన్న పాత్రుడు లాంగ్వేజ్ నాకు రాదు, భాష నాకు రాదు, కానీ ఆయన చెప్పిన వాస్తవాలన్నీ కూడా ఏకీభవిస్తున్నా. ఇంకా మళ్ళీ మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఈ రోజున నవీన్ చాలామంది వచ్చారు, నవీన్ వీళ్ళంతా చాలామంది వచ్చారు, అన్ని గ్రామాల నుంచి వచ్చారు నియోజకవర్గంలో. వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. బహుశా మన హోస్ట్ కృష్ణారావు మంచి భోజనం పెట్టి ఉంటారు, అందుకని తొందరగా వెళ్ళిపోతున్నారు భోజనాలకి. మంచి భోజనం పెట్టుంటారు. మరి మాకు భోజనాలు పెట్టలేదు కానీ మీ అందరికీ భోజనాలు పెట్టారు.
సరే, మేమంతా పేషెంట్లు ఇక్కడ ఉన్నారు కదా 82 నాయకులు. అందుచేత ఏంటంటే ఎక్కువ మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదు. అయ్యన్న పాత్రుడు గారు చెప్పిన దాంట్లో ఒకటి, ప్రజాస్వామ్యాన్ని మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలంటే ఒకటే మార్గం. ఏంటి ఆ మార్గం? ఓటు. ఓటు కానీ అమ్ము.
నాకు నాన్నగారికి ఇంత ఘన స్వాగతం పలికిన మీ కోటనందూరు వాసులకి, అలాగే నా టీడీపీ నాయకులకి నా కృతజ్ఞతలు. అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు అయ్యన్న పాత్రుడు గారికి, నాన్నగారికి, చిన్నాన్నగారికి, అలాగే జనసేన నాయకులకి, జన సైనికులకి, టీడీపీ కార్యకర్తలకు, ప్రజలందరికీ నా నమస్కారాలు. కోటనందూరు మండలం నాన్నగారికి ఒక కంచుకోట లాంటిది. ఈ మండలంలో మెజార్టీ మన విజయానికి తొలిమెట్టు. ఇక్కడి కార్యకర్తలు, నాయకులు ఎంతో సిన్సియర్గా, కమిటెడ్గా పనిచేస్తున్నారు. వారి అందరికీ నా అభినందనలు. మన పార్టీలో ఇవాళ జాయిన్ అయిన శ్రీ కృష్ణ గారు, అలాగే వారి నాన్నగారు రంగనాయకులు గారికి, ఆ టీంకి మొత్తానికి welcome చెబుతున్నాను. వారి రాకతో రాబోయే ఎన్నికల కురుక్షేత్రానికి టీడీపీకి మరింత బలం తెస్తుంది. ఇంకా మన విజయానికి అడ్డే లేదు, మన విజయం తథ్యం. గత 4.5 ఏళ్లుగా ఈ మండలం బాగా వెనుకబడింది. ఎక్కడ చూసినా అన్యాయాలు, అవినీతి, అరాచకాలు, అలాగే బీసీల పైన దాడులు, ఎస్సీల పైన దౌర్జన్యాలు, వీటి అన్నిటికీ సమాధానం రేపు రాబోయే టీడీపీ జనసేన ప్రభుత్వం తప్పకుండా వీటి అన్నిటికీ సమాధానం ఇస్తుంది. అలాగే ఇక్కడ ఇష్యూస్ వచ్చేసి తాండవ మోడర్నైజేషన్, యువతకు ఉపాధి శిక్షణ, ఈ మండలానికి నాకు ఉన్న ప్రయారిటీస్. మన సూపర్ 6 ప్రోగ్రామ్స్ ఎలాగో ఉంటాయి, నిన్న బీసీ డిక్లరేషన్ కూడా ఉన్నాయి. ఇవన్నీ రేపొద్దున మన టీడీపీ ప్రభుత్వం రాగానే ఇవన్నీ అమలవుతాయి. అలాగే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఇవాళ హెడ్ క్వార్టర్స్ కూడా ఈ మండలానికి వచ్చింది. ఇది మనకు ఒక శుభ సూచకం.
మైక్ పట్టుకున్నానండి ఇప్పుడే. ఏమైనా తప్పులు మాట్లాడితే క్షమించండి. దయచేసి అందరూ కూడా నా ఆహ్వానాన్ని మన్నించి ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలు, పూజ్యులు, మన మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు గారికి, మన అయ్యన్న పాత్రుడు గారికి ప్రత్యేక నమస్కారాలండి. మన చెల్లెమ్మ దివ్యమ్మ కాబట్టి రేపు అందరం కూడా మనం అందరం కలిసికట్టుగా నా ఆహ్వానాన్ని మళ్లించి ఇంతమంది వచ్చేందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. మనదే విజయం, భయపడద్దు, మనందరం కలిసికట్టుగా వెళ్దాం ముందుకి.
దివ్యమ్మ గారిని, అయ్యన్న పాత్రుడు గారిని గెలిపించి మన యనమల రామకృష్ణుడు గారిని, అయ్యన్న పాత్రుడు గారిని మళ్ళీ మంత్రివర్గంలో తీసుకొద్దాం. మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి నిలబెడదాం. మన కోటనందూరుని బాగా అభివృద్ధి చేసుకుందాం. చాలా భయం వద్దు, మాటలు తోలొద్దు, అందరం కలిసికట్టుగా ముందుకెళ్దాం. జై హింద్, జై.